పెద్దాయన జై బిదిరన్న, జై పెద్దాయన.
చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని బండ్లపల్లి పంచాయతీ మరియు సదుం మండలాలలో వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి భారీ బైక్ ర్యాలీలు చేపట్టారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలని యువత ముమ్మరంగా ప్రచారంలో పాల్గొంటున్నారు. బైక్ ర్యాలీలో పాల్గొన్న యువతకు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అభినందనలు తెలిపారు. అందరూ కష్టపడి వైసీపీ పార్టీని భారీ మెజారిటీతో విజయం సాధించే దిశగా అడుగులు వేయాలని మంత్రి కోరారు. వైఎస్ జగన్ ప్రవేశపెట్టిన పథకాలు, అభివృద్ధి మళ్లీ ప్రజలకు అందాలంటే జగన్మోహన్ రెడ్డిని సీఎంగా ఎన్నుకోవాలని ఆయన కోరారు. రాష్ట్రంలో అన్ని పార్టీలు ఏకమవ్వాయని, మనం సీఎం వైఎస్ జగన్ ఆధ్వర్యంలో ఒంటరిగా పోటీ చేస్తున్నామని మంత్రి పెద్దిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వైసీపీ పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
బైక్ ర్యాలీలో పాల్గొన్న యువ నాయకులందరికీ, మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారం. చాలా బాగా జరుగుతూ ఉంది. అనుకోకుండా నేను ఈరోజు అవకాశం దొరికింది కాబట్టి నేను వచ్చి మీతో పాల్గొనాలని చెప్పి రావడం జరిగింది. తప్పకుండా ఈ 2-3 రోజులు మీరు విజయవంతం చేశారు. ఈ రోజు ఇంకా 2 పంచాయతీలు ఉన్నాయంట, సాయంత్రం లోపలికి కూడా అయిపోతాయి. ఇది అయిపోతే మనం గడప గడపకు మనం అందరూ కూడా వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన సచివాలయ దీంట్లో పరిధిలో కనీసం మనం 3 సార్లన్నా గడప గడపకు పోయి అందరినీ ఓట్లు అడిగే పరిస్థితి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.